బడ్జెట్లో మెరుపులేం కనిపించలేదు. కానీ మధ్యతరగతికి మేలు జరిగే నిర్ణయాలు, కేటాయింపులు మాత్రం జరిగాయి. ఇది మధ్యతరగతి కోసం అని నేరుగా చెప్పకపోయినా పరోక్షంగా సామాన్యుడి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ రూపొందించారు. కొన్ని సెక్టార్లకు మినహాయింపులు, తగ్గింపులు జరపడం మిడిల్ క్లాస్కు కలిసి రాబోతోంది.
మోదీ త్రీ పాయింట్ ఓ బడ్జెట్లో మిడిల్ క్లాస్పై కాస్త ఎక్కువగానే ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తోంది. రంగాల వారీగా కొన్నింటికి సుంకాలు తగ్గించడం, వెసులుబాటు కల్పించడం ద్వారా పరోక్షంగా అవన్నీ మధ్యతరగతికి లాభించేదిగా మారింది. ఇందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బంగారం, వెండి గురించి. బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీని ఆరు శాతానికి తగ్గించారు. దీని కారణంగా పసిడి, వెండి ధరలు భారీగా తగ్గే అవకాశముందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. చెప్పినట్టే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వేల రూపాయల వరకు తగ్గింది. అటు కిలో వెండి ధర కూడా మూడున్నర వేలు తగ్గింది. బంగారం, వెండి ధరలపై సుంకం తగ్గించడం వల్ల చాలా వస్తువుల ధరలు కూడా తగ్గుతాయంటున్నారు నిపుణులు. యువత ఉద్యోగ కల్పన కోసం ఈ బడ్జెట్లో ప్రత్యేక చొరవ తీసుకున్నట్టు కనిపించింది. ఇది మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడేదే. ఈ పథకంలో భాగంగా ఈపీఎఫ్ఓలో రిజిస్టర్ అయిన కొత్త ఉద్యోగులకు ఒక నెల జీతాన్ని మూడు విడతల్లో చెల్లిస్తారు. అయితే ఈ పరిమితి మాక్సిమం పదిహేను వేల రూపాయల వరకే ఉంటుంది. అంతేకాదు, పరిశ్రమ కార్మికులకు అద్దె ఇళ్ల పథకాన్ని ప్రకటించారు. ఈ పథకంలో భాగంగా కార్మికుల కోసం అద్దె ఇళ్లు నిర్మిస్తారు. వీటిల్లో డార్మెటరీ తరహా వసతి ఉంటుంది. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ అద్దెళ్లను నిర్మిస్తామంది కేంద్రం. ఇది మధ్యతరగతి కుటుంబాలకు ఊరట ఇచ్చేదే. ప్రభుత్వాలిచ్చే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం పేద మధ్యతరగతి ఆశగా ఎదురుచూస్తోంది. బడ్జెట్లో దీనికి సంబంధించిన కీలక ప్రకటన వచ్చింది. పీఎం ఆవాస్ యోజన కింద పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతోంది కేంద్రం. దీని ద్వారా కోటి మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇళ్లు అందించబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇక మహిళల పేరు మీద ఆస్తులను రిజిస్ట్రేషన్ చేస్తే స్టాంప్ డ్యూటీ తగ్గుతుందని చెప్పింది. ఇది మిడిల్ క్లాస్కు లాభం చేకూర్చేదే. ఇళ్లతో పాటు కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించాలనే లక్ష్యం పెట్టుకుంది. మూడు వందల యూనిట్ల వరకు వాడేది మధ్యతరగతి వాళ్లే. అయితే అచ్చంగా మూడు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వరు. ఇందుకోసం ఇళ్లపైన సోలార్ కరెంట్ ప్యానెల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం భారీగానే రాయితీ ఇస్తోంది. ఒక్కసారి సోలార్ పవర్ అమర్చితే పాతికేళ్ల పాటు సర్వీస్ అందిస్తుంది. మొబైల్ ఫోన్లపై బేసిక్ కస్టమ్ డ్యూటీ తగ్గించారు. ఫోన్లు, ఛార్జర్లపై కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతానికి తగ్గించారు. ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాలకు అవసరమైన లిథియం అయాన్ బ్యాటరీలపై పన్ను రేటు తగ్గించారు. ఇది అంతిమంగా మధ్యతరగతి వారికే లాభం చేకూర్చనుంది. ఈ కాలంలో అందరూ ఆన్లైన్ షాపింగే చేస్తున్నారు. సో ఈ కామర్స్పై టీడీఎస్ను ఒక శాతం నుంచి సున్నా పాయింట్ ఒక శాతానికి తగ్గించారు.
ముద్ర పథకం కింద తీసుకునే రుణ పరిమితిని కూడా పెంచారు. ఇప్పటి వరకు పది లక్షల వరకు రుణాలు తీసుకునే వెసులుబాటుంటే ఇప్పుడు ఈ రుణ పరిమితిని ఇరవై లక్షల వరకు పెంచారు. దేశీయ సంస్థల్లో ఉన్నత విద్య కోసం పది లక్షల రూపాయల వరకు రుణాలు తీసుకునే వెసులుబాటు కల్పించారు. కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ను యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచారు. ఇవన్నీ మధ్యతరగతి వారికి ఉపయోగపడేవే.